అందరికీ నమస్కారం. Shireesha Creationsకు స్వాగతం. వీడియో చూసి ఇదేదో డైలీ రొటీన్ లాగా అని అనుకోవద్దు. నాకు డైలీ రొటీన్స్ చేసే ఇంట్రెస్ట్ లేదు, భయపడద్దు. నేను హెల్త్ గురించి, హెల్త్ అవేర్నెస్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూ చేయండి. Thank you continue చేస్తున్నందుకు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు ఎప్పుడో అన్నారు. కానీ మనం ఆ మాట ఎంత విలువైందైనా, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనదైనా దానికి తగినంత ప్రాధాన్యత అయితే ఇవ్వము చాలామందిని. నిజంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్నట్లయితే మన ఆరోగ్యం కోసం కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా మనం ఆరోగ్య పరీక్షలు అనేవి చేయించుకోవాలి. కానీ చాలామంది ఈ పని అస్సలు చెయ్యం. నేను కూడా చేయను. సో ఇలా శ్రద్ధ చేసే వ్యక్తులు నేను కూడా ఉన్నాను. దీనికి నాకు అనిపించిన కారణాలు ఏంటంటే, మొదటిది మన వరకు రాదనే నిర్లక్ష్యం. రెండోది డబ్బులు ఖర్చు పెట్టే అంటే ఆ స్తోమత. ఆరోగ్య పరీక్షలు కంప్లీట్ హెల్త్ ప్యాకేజ్ తీసుకుంటే పదివేల నుంచి ఇరవై వేలన్నా అవుతుంది తక్కువలో తక్కువ. ఆ అమౌంట్ పెట్టగలిగేది అందరికీ స్తోమత ఉండకపోవచ్చు, లేదా ఉన్నా కూడా కొంతమందికి అవసరమా అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మూడోది పెట్టగలిగినా కూడా కొంతమందికి భయం అనమాట. అంటే లేని జబ్బులు అంటగడతారేమో అనే భయం చాలామందిలో ఉంటుంది. సో అవసరం అత్యవసరం అయితే తప్ప హాస్పిటల్లో అడుగు పెట్టకూడదు అనేది చాలామంది మెంటాలిటీ ఉంటుంది. సో దానివల్ల కూడా ఒక కారణం అని అనుకుంటున్నాను నేను. ఈ మూడు కారణాల వల్ల ఏదైనా కానీ ఈ మూడు కారణాలు మేజర్గా ఉంటాయని అనుకుంటున్నా. సో ఇవి ప్రధానంగా ఉండడం వల్ల ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడానికి చాలామంది ఆసక్తి చూపించరు. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, చికిత్స కంటే నివారణ మెరుగైంది, మంచిది, అసలు చాలా చాలా మంచిది. Prevention is better than cure. ఎందుకు అంటే ఒకసారి ఏదన్నా ఒక ఆరోగ్య సమస్య అది పెద్దది అనుకుందాము, దానివల్ల మనం హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తే దానికి మనం పడాల్సిన మానసిక, శారీరక, ఆర్థిక, భావోద్వేగాల పరంగా ఉండే సంఘర్షణ అది మాటల్లో చెప్పలేనిది. అంటే మనం ఫిజికల్లీ, మెంటల్లీ, ఫినాన్షియల్లీ, ఎమోషనల్లీ చాలా అంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అది ఆ పేషెంట్ ఒక్కరికే పరిమితం కాదు, ఆ ఫ్యామిలీ అందరినీ అది ఎఫెక్ట్ చేస్తుందన్నమాట. సో ఆ ప్రభావం కుటుంబం మొత్తం మీద ఉంటుంది. కాబట్టే మనం ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. నేను ఈ మాట ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే, నేను కూడా పట్టించుకునే రకాన్ని కాదు, చెప్తున్నాను కదా. కానీ లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty four Dasara తర్వాత అంతా మారిపోయింది. కరోనా టైం అంటే అది స్ప్రెడ్ అయింది కాబట్టి దాదాపు చాలామంది అఫెక్ట్ అయ్యారని అనుకోవచ్చు. కానీ కొన్ని మనం టైం టు టైం చేయించుకోకపోవడం వల్ల, అంటే హెల్త్ టెస్ట్లు చేయించుకోకపోవడం వల్ల మనం ముందే బయటపడి వాటిని క్యూర్ చేయించుకునే ఛాన్స్ని మనం మిస్ చేసుకుంటున్నాము. దానికి పది రెట్లు, వంద రెట్లు అది అంటే ఒక స్టేజ్ దాటిపోయాకనో లేదా క్రిటికల్ అయ్యాకనో లేదంటే కొంచెం ముదిరాకనో బయటపడడం వల్ల మనకి ఈ సఫర్ అవ్వాల్సిన, బాధపడాల్సిన ఆ ప్రభావం కుటుంబం మీద పడే శాతం అనేది పెరిగిపోతుంది. చెప్తున్నాను కదా, అంటే నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నాను అంటే మొన్న దసరా వరకు అంతా బాగానే ఉంది. దసరా టు దీపావళి మధ్యలో మా అమ్మ హెల్త్ బాగోకపోవడం, టెస్ట్లు అవి చేయి చేయిస్తే సర్వైకల్ క్యాన్సర్ స్టేజ్ త్రీ అని బయటపడింది అనమాట. ఇది ఒక్క రోజులో వచ్చేసేది అయితే కాదు, అందరికీ తెలుసు. క్యాన్సర్ ఫామ్ అవడానికైనా అది స్ప్రెడ్ అవ్వడానికైనా కానీ కొన్ని నెలలు లేదా సంవత్సరాల టైం పట్టే ఉండొచ్చు. అంటే ఇయర్ స్టార్టింగ్లో మేము చేయించుకుని ఉన్నా కూడా మాకు అది బయటపడేది, ఒక సర్జరీ స్టేట్లోనో లేదా మందులతోనో తగ్గి ఉండిపోయేది. ఈ రేడియేషన్ కానీ కీమోల వరకు వెళ్ళే దాన్ని మనం ఆ ఎఫెక్ట్ని మనం తగ్గించి ఉండొచ్చు. సంవత్సరానికి ఒకసారి ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలనే అవగాహన ఉన్నా ఇప్పుడు కొంచెం వాటికి టెస్ట్లు అవి చేయించుకునే స్తోమత కలిగి ఉన్నా కూడా నిర్లక్ష్యం వల్లనే, ఇది అవగాహన రాహిత్యం అని నేను అనను, ఖచ్చితంగా ఇది నిర్లక్ష్యం వల్లనే మేము ఎవ్వరము సంవత్సరం సంవత్సరం టెస్టులు అనేది చేయించుకోని వాళ్ళల్లో మేము మా అంటే నేను మా హస్బెండ్ కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ ఎవ్వరం కూడా అంటే ఇది నిర్లక్ష్యమే, ఎవరం కూడా సంవత్సరం సంవత్సరం ఇలా పరీక్షలు చేయించుకుందాం అనే ఆలోచనలో మాత్రం ఎవరూ లేము. ఇప్పుడు ఇంత దాకా వచ్చిన తర్వాత చేయించుకోవడం వల్ల మనకు ఒక్కటి లాభం ఉండదు, అన్ని నష్టాలు తప్ప ఒక్క లాభం ఉండదు. అందుకనే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, మీరు ఖచ్చితంగా అంటే సంవత్సరానికి ఎక్కువలో ఎక్కువ ముప్పై వేలు అవుతుందనుకోండి ఆ టెస్టులు అన్నిటికీ కలుపుకున్నా, లేదా దానివల్ల వచ్చే చిన్న చిన్న ఐరన్ లోపాలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటికి మందుల కోసం చూసుకున్నా కూడా ఒక ముప్పై వేలు వేసుకోండి. ఒకటే నెలలో ముప్పై వేలు పెట్టాల్సి వచ్చింది అనుకున్నా, అది
ఒకే నెలలో ఖర్చు పెట్టిన సంవత్సరం మొత్తానికి లెక్కేసుకుంటే.
నెలకి ఇంత అని డివైడ్ చేసుకుని చూసుకుంటే ఒక నెలకి ఒక రెండున్నర వేలు అలా పడుతుంది. అది అధిక మొత్తం కానే కాదు. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మకి క్యాన్సర్ అని చెప్పాను కదా, ఆ స్కానింగ్స్ అంటే ఆ బయాప్సీలకి ఆ స్కానింగ్లకి వాటికే ఒకే ఒక్క వారంలో అరవై వేల రూపాయలు అయ్యాయి. ఎవ్వరూ నమ్మలేరు ఇది, ఎందుకంటే క్యాన్సర్ స్క్రీనింగ్స్ అనేవి అసలు మనం అందుకునే రేట్లు కాదు అది. ఒక్కొక్క స్కాన్ పదిహేను వేలు, పంతొమ్మిది వేలు, పాతిక వేలు కూడా ఉన్నాయి కొన్ని. అసలు ఇంకా మనం అందులో దిగి ముందుకెళ్ళడమే తప్ప మనకు వెనక్కి రావడం అనేది ఉండదు. మ ఒకటి ఇన్సూరెన్స్ లేకపోవడము పెద్ద దెబ్బ, అవగాహన లేకపోవడం ఇంకొక దెబ్బ. ఇలా ఫస్ట్ నుంచి హెల్త్ అంటే హెల్త్ చెకప్స్ చేయించుకోకపోవడము ఒక దెబ్బ. సో ఇవన్నీ దెబ్బ మీద దెబ్బలు పడుతూనే ఉన్నా ముందుకు వెళ్ళడం తప్ప మనం వెనక్కి రాలేము. అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఏంటంటే మనకి ఇరవై లక్షల ప్యాకేజ్ ఉన్నా కూడా తీవ్రత ఎక్కువ ఉంది, అది స్టేజ్ ఫోర్లో అలా ఉంది, అడ్వాన్స్ స్టేజ్లో అంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అది నలభై లక్షలు యాభై లక్షల ట్రీట్మెంటే కానీ ఆ కిందకి రాదు. సో ఎంతగా మనం ఏమంటారు ఈ ఇన్సూరెన్స్లతో అది రెడీగా ఉన్నా కూడా ఇలాంటి క్రానిక్ డిసీజులు మాత్రం మనల్ని ఒక పట్టాన వదిలిపెట్టవు.
ఏదైనా జబ్బు మొదట్లోనే ఉండి మందులతోనో లేదా చిన్న సర్జరీతోనో అయిపోయేది అయితే అది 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 చాలా హాయి చెప్పుకోవాలంటే. కానీ ఇందులో అంటే రే రేడియేషన్, కీమో ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి క్యాన్సర్ ట్రీట్మెంట్లో. అది ఆ పేషెంట్కి శారీరకంగా ఎంత బాధ కలిగిస్తు అంటే నొప్పి పేషెంట్దే, అనుభవించే నొప్పి బాధ అంతా పేషెంట్దే అయినా ఆ మనిషిని చూస్తే ఇంట్లో వాళ్ళకి ఆర్థికంగా పక్కన పెడదాము, మానసికంగా అది ఇంట్లో వాళ్ళని ఎంత కుదేలు చేస్తుంది అంటే నాకు ఇప్పుడు మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి. మామూలు బాధ కాదు ఇది, ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నాను. కానీ క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, నెలల పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఒక్కళ్ళని కాదు ఎవరిని ఇది వదిలిపెట్టదు. మనకెందుకు వస్తుంది అనే నిర్లక్ష్యం వదిలేయండి. క్యాన్సర్ అని కాదు, ఏ తీవ్రమైన ఆరోగ్య సమస్య దరి చేరకముందే ఈ ఆరోగ్య పరీక్షలు ఏవైతే ఉంటాయో అవి చేయించుకోవడం చిన్న మొత్తం అది. ఒకసారి మనం ట్రీట్మెంట్లో దిగాము అంటే దానికి పెట్టే ఖర్చు ముందు ఇది ఒకటో వంతో పదో వంతు కూడా ఉండదు నన్ను అడిగితే. Prevention is better than cure, బంగారం కంటే విలువైన మాట నన్ను అడిగితే. ఒక ఇంటికి భార్యాభర్త ఇద్దరు కూడా రెండు ర చక్రాలు లాంటి వాళ్ళు. కుటుంబం ఒక రథం అనుకుంటే ఒకరికి బాగాలేకపోయినా రెండో చక్రం అయితే కదలలేదు, ఆ కుటుంబం అక్కడికి ఆగిపోతుంది. కాబట్టి తల్లి తండ్రిగా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత మనది. కాబట్టి మీరు ఏ వయసులో ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, క్యాన్సర్ ఇదే వయసు వాళ్ళకి వస్తుందనే రూల్ ఎక్కడా లేదు. కాబట్టి ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కసారన్నా కంప్లీట్ హెల్త్ చెకప్ అనేది చేయించుకోండి. నేను దీని గురించి చెప్పాలని ఈ వీడియో చేశాను. ఈ వీడియోలో అంటే ఈ పనులు ఇవన్నీ ఎందుకు ఇంక్లూడ్ చేశానంటే ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ పనులేవి నేను ఇదివరకు చేసేదాన్ని కాదు, తిని కూర్చోవడం తప్ప వేరే ఏ పని చేసేదాన్ని కాదు ఇక్కడ. కానీ మా అమ్మ పరిస్థితి వల్ల నేను ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నందుకు నాకు బాధగా లేదు.
ఈ పరిస్థితి వరకు తీసుకొచ్చినందుకు, నిర్లక్ష్యం చేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. అలాంటి తప్పు ఎవరు చేయకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అవగాహన ఉండి కూడా మనం నిర్లక్ష్యం చేస్తాం చాలాసార్లు. ఎవరు అలాంటి నిర్లక్ష్యం చేయొద్దండి. ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయినా ఆరోగ్యం కోసం ఒక అడుగు ముందుకెయ్యాలి, ఆలోచించాలి, అందరికీ ఇది అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేశాను. ఇంకొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికంతా ఇంకో
నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Stay tune.